ఈ వార్త చెప్పాలి. మహిళలకు నెలకు 2500 మహిళా సమృద్ధి యోజన అమలుకు ఢిల్లీ సర్కార్ ఆమోదం. 5100 కోట్లు కేటాయించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్. మహిళలకు 2500 రూపాయల అమలుకు ఆమోదం లభించింది, గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అది మన తెలంగాణ సర్కార్ కాదు, ఆంగాకూరి ఢిల్లీ సర్కార్కి. ఒకసారి దీన్ని మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. సో మహిళలకు 2500 అనేది తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ఊరిస్తున్నటువంటి అంశం ఏదైనా ఉందంటే అదే. నిన్న మహిళా శక్తి ప్రోగ్రాంలో కూడా చాలామంది మహిళలను ప్రస్తావిస్తూ కూడా చాలామంది గా 2500 ఇస్తాడు, గవి కూడా ఇస్తే మంచిగుండు, మహిళా సంఘాలకు రుణాలు అయితే మంచిగా చేస్తుండు, కానీ గా 2500 కూడా ఇస్తే బాగుండు బిడ్డ అని చాలామంది అయితే గుర్తు చేసిరు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేళ ఢిల్లీలోని మహిళలకు బీజేపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం మహిళా సమృద్ధి యోజనను త్వరలోనే అమలు చేస్తామని ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రకటించారు. ఇందులో భాగంగా అర్హులైన మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం అందజేస్తామన్నారు. అందుకు సంబంధించి 5100 కోట్లను కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. ఈ పథకం అమలును పర్యవేక్షించేందుకు తన నేతృత్వంలోని ఓ కమిటీ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఆ కమిటీలో ఆశీష్ సూద్, పర్వేష్ వర్మ, కపిల్ మిశ్రా వంటి సీనియర్లు ఉన్నారన్నారు. ఈ పథకం కింద పేర్ల నమోదు కోసం ప్రత్యేకంగా వెబ్ పోర్టల్ను అందుబాటులోకి తెస్తామన్నారు. ఇదే విషయాన్ని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సైతం వెల్లడించారు. ఢిల్లీలో అధికారంలోకి వస్తే మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం అందజేస్తామని బీజేపీ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది. సో ఇక్కడ 2500 రూపాయలు ఇచ్చిన హామీ ప్రకారం భారతీయ జనతా పార్టీ ఇవ్వడం సంతోషమే, కానీ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిరని తిడితిమి, మళ్ళీ మనం ఇయ్యబడితిమి. ఈ ఉచితాలు ఇచ్చి ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఏమిరా బాలరాజు, ఏమిరా దేశానికి నీ వల్ల ఉపయోగం అని ఒక సామెత ఉంటుంది. సేమ్ గట్లే ఉంది ఈ దుకాణం కూడా. ఏం ఉపయోగం దేశానికి అంటున్నా. ఉచిత బస్సులు, ఉచితంగా 2500, బంగారం ఇస్తా అంటాడు, వాడు అది ఇస్తా అంటాడు, వాడు ఇది ఇస్తా అంటాడు. ఇష్ట రీతిన ఉచితాలు ఉచితాలు ఉచితాలు. ఉపాధి కలిపిరా నాయన అంటే ఉచితాల మీదనే పడ్డాయి. నేను నిజంగా ఇక్కడ vahini tv వేదిక చెప్తున్నా, నిన్న మొన్న కూడా నేను వేరే వేదికలో చెప్పిన, ఎలక్షన్ కమిషన్ ఇది పాయింట్ టు బి నోటెడ్, రా బాలన్న రికార్డ్ చేసుకో, కావాలంటే కట్ చేసుకో తర్వాత. అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఏ ఎన్నికలు వచ్చిన తర్వాత అప్పుడు అభ్యర్థులు పార్టీల మేనిఫెస్టోలు ఏవైతే రిలీజ్ చేస్తారు కదా ప్రచారంలో, వాళ్ళ అఫిడవిట్లు ఎట్లయితే పరిశీలిస్తారో ఆ పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోలను కూడా పరిశీలించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా vahini tv తరఫున. ఖచ్చితంగా దాన్ని ఎందుకు పరిశీలించారు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, దానికి సంబంధించిన నివేదిక కూడా ఎలక్షన్ కమిషన్కు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలి. దాన్ని దగ్గర పెట్టుకొని ఏ ఏ పార్టీ ఏమేమి సంక్షేమ ఉచితాలను ప్రకటిస్తుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, నిజంగా ఇవ్వగలుగుతుందా లేదా, రాష్ట్ర బడ్జెట్కి మించి వీళ్ళు ఉచితాలు ప్రకటించుకుంటా పోతే ప్రజల్ని మోసం చేసినట్టు కాదా, దొంగ హామీలు కాదా, అవి దివాలా తీసినట్టు కాదా?
ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా అఫిడవిట్లను పరిశీలించినట్టుగానే ఈ ఎలక్షన్ సంబంధించిన మేనిఫెస్టోలను కూడా పరిశీలించాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నా ఈ సందర్భంగా. అప్పుడు కానీ తిక్క కుదరదు పార్టీలకి కానీ అభ్యర్థులు కానీ. ప్రతి అభ్యర్థి ఇండివిజువల్ అభ్యర్థి ఎమ్మెల్యేలకు నామినేషన్ వేసేటోని కూడా వాళ్ళు కూడా సపరేట్ హామీలు ఇస్తారు, ఆ బాండ్ పేపర్లు రాసిస్తారు, అన్ని దగ్గర పెట్టుకోవాలి. ఒకటి అవుతుందా కాదా, ఏ సొంత నిధులకు తెస్తాడా, మన ఎమ్మెల్యే కోట నిధులెన్ని, ఎంపీ ల్యాడ్స్ ఎన్ని, ఎమ్మెల్యే ల్యాడ్స్ ఏందని ఇష్టం వచ్చినాక హామీలు ఇచ్చుకుంటూ పోతారు గాలికి. ఎవడు ఈ పిచ్చి జనాలు ఎవడు గాలికి ఉచితాల హామీ ఇస్తే వాడిని నమ్మి ఓట్లు వేయడం, తర్వాత ఇబ్బందులు పడడం. ఇక 2500 ముచ్చటైతే గిట్లుంది.